తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ సాయంత్రమే ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. రేపు ప్రధాని మోదీతో భేటీ అయ్యే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ అమిత్ షాతో చంద్రబాబు గారు భేటీ అయ్యి ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చేసినట్టు తెలుస్తోంది. పొత్తు ఖరారైపోయిన సమాచారం కూడా వస్తుంది. ఈ సమయంలో జగన్ ఢిల్లీ టూర్ని ఏ విధంగా చూడాలి?
చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరివి రెండు విభిన్న పాత్రలు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు. సేమ్ టైం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు అయినా కూడా ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మీరు అమిత్ షా గారినో నడ్డా గారినో కలిశారు అని అంటే పోనీ ఏదైనా రాజకీయపరమైన అంశాల పట్ల కలవటానికి వెళ్ళారేమో అని చెప్పని మనం ఆలోచన చేయొచ్చు. ప్రధానమంత్రి గారిని కలవటానికి వెళ్తున్నారని చెప్పని చెప్తున్నారు. మేబీ అధికారిక సమావేశం అయి ఉండొచ్చు, రాష్ట్రానికి సంబంధించిన విభజన చట్ట హామీల సాధనకు అయి ఉండొచ్చు, పోలవరం పెండింగ్గా ఉన్న రెండో డిపిఆర్ ఆమోదం కోసం అయి ఉండొచ్చు, వాళ్ళ చెల్లెలు ఇప్పుడు శర్మ గారు లేవనెత్తి ఢిల్లీలో ధర్నా చేసి వచ్చిన ప్రత్యేక హోదా సాధించి తీసుకురావడానికి అయి ఉండొచ్చు, రాజధాని నిర్మాణానికి నిధులు తీసుకురావడానికి అయి ఉండొచ్చు. ఈ 70 రోజుల్లో మొత్తం ఆ నిధులు, ప్రత్యేక హోదా, పోలవరం సవరించిన అంచనాలు ఇవన్నీ ఆమోదింపజేసి వాటిని పూర్తి చేసి ఆయన ఎన్నికలకు ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఆయనే చెప్పున్నారు కదా, 2021 డిసెంబర్కి పోలవరం పూర్తి చేస్తాం, 2017లోనే చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణం పూర్తి చేసే పరిస్థితిలో లేడు, మన ప్రభుత్వ అధికారంలోకి వస్తే రాజధాని నిర్మాణం పూర్తి చేస్తాము, ఇట్లాంటి వాగ్దానాలన్నీ చేస్తున్నారు కదా. బహుశా ఈ 70 రోజులు మనం ఎందుకు ఖాళీగా ఉండాలి? కేంద్ర ప్రభుత్వం వెళ్ళి అడగగానే నిధులు వరదలాగా పారిచేస్తుంది. ఆ నిధులు రేపు వెనకే ఫ్లైట్లో తీసుకొచ్చేసి మొత్తం రాష్ట్రంలో పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి చేద్దామని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఆపడం కోసం ఇట్లాంటి మంచి నోబుల్ కాజుల మీద వెళ్తున్నారు ఆయన. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నిసార్లు ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చారు, ఎన్ని అంశాలని సాధించారు, రాష్ట్రాన్ని ఎంత సర్వతోముఖాభివృద్ధికి కృషి చేశారనేది మనం చూస్తున్నాం కదా.
అవును.
కాబట్టి మరొక్కసారి మరొక ప్రయత్నం. మాకు ఊళ్ళల్లో ఒక సామెత ఉండేది, మేము చిన్నప్పుడు సింగడు అద్దంకి పోను పోయాడంట రాను వచ్చాడంట అనేవాళ్ళు. చిన్నప్పుడు మాకు అర్థమయ్యేది కాదు. తర్వాత పెద్దాళ్ళని అడిగాం ఏంటి అర్థము అని చెప్పని. ఒక రైతు దగ్గర సింగయ్య అని చెప్పని ఒక జీతగాడు ఉండేవాడు. రాత్రిపూట తిని పడుకునేటప్పుడు ఆ రైతు చెప్పాడు, అరే సింగా పొద్దున్నే అద్దంకి వెళ్ళి రావాలరా అని చెప్పని. అంటే పొద్దున్నే చెప్పేవాడు ఆయన అద్దంకిలో ఏం పని అనేది. కానీ ఇతనేం చేశాడు, రైతు పడుకున్నాడు, తెల్లారు లేసి అరే సింగా అద్దంకి వెళ్ళాలి రా అని చెప్పని, లేదా గారు నేను రాత్రి వెళ్ళొచ్చేసా. రాత్రి వెళ్ళి రావటం ఏంట్రా, ఎందుకు వెళ్ళొచ్చావు? ఏమో మీరు అద్దంకి వెళ్ళి రావాలన్నారు అందుకని వెళ్ళొచ్చా నేను. అరే నేను పని చెప్పలేదు కదా, నాకేం తెలుసు అవన్నీ, నువ్వు అద్దంకి వెళ్ళి రావాలన్నావు అందుకని వెళ్ళొచ్చేసా నేను. మామూలుగా ఏం పని మీద అనేది వివరం కనుక్కోను కదా వెళ్ళాల్సింది. వాళ్ళ రైతు చెప్పాడు వెళ్ళి రావాలని, అద్దంకి వెళ్ళాడు వచ్చాడు, అయిపోయింది అతని బాధ్యత.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019 మే 30 తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఇప్పటికి చాలా సందర్భాల్లో కేంద్ర పెద్దలను కలవటం జరిగింది. పదే పదే ఆయన ఎప్పుడూ ఒక్కసారి కూడా ప్రశ్న అడ్రస్ చేయలే. కేంద్ర ప్రభుత్వాన్ని ఏ అంశాల గురించి కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర ప్రస్తావించారు, ఈ ప్రస్తావన పట్ల వాళ్ళు ఏ విధంగా స్పందించారు, వాటి అంటే అప్డేట్స్ మీడియాకి ఆయన నోటితో ఈ రోజు దాకా 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక్కసారి ప్రెస్తో మాట్లాడారు. అది కూడా ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చిన తర్వాత, ఆయనకి అభినందనలు తెలిపొచ్చిన తర్వాత, మరి ఏంటండి ప్రత్యేక హోదా పరిస్థితి ఏంటి, మీరు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇస్తే మెడలోంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నారు కదా, ఏమైంది అని అంటే, మరే ఏం లేదు, వాళ్ళకేమో పూర్తి స్థాయి మెజార్టీ వచ్చేసింది, మన సంఖ్యాబలం మీద ఆధారపడి లేరు, మన సంఖ్యాబలం మీద ఆధారపడి ఉన్నట్టయితే వాళ్ళని ఏదైనా డిమాండ్ చేయడానికి ఆస్కారం ఉండేది, ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్ బాబు బాబు అయ్యా అయ్యా అని అడగటం తప్ప మనం ఏం చేయలేము అని చెప్పని. అంటే ఇదేనా ఆయన నేను పోరాట పటిమ ప్రదర్శించగలిగే వీరుణ్ణి ధీరుణ్ణి అని చెప్పని, నేనున్నా నేను విన్నా నేను కన్నా అని చెప్పని రాష్ట్ర ప్రజలకు చేసిన వాగ్దానాలు, ఆయనకి ఇచ్చిన ఎలివేషన్లు.
మొన్న అసెంబ్లీలో కూడా అదే అన్నట్టున్నారు సార్, ఆ కేంద్రంలో ఈసారి ఏర్పడే ప్రభుత్వం పూర్తి మెజారిటీ కాకుండా మన అవసరం ఉండే ప్రభుత్వం ఉంటే బాగుంటుంది మనకు కూడా అని చెప్పి అన్నారు ఆయన అసెంబ్లీలో.
అంటే ఇక్కడ అంటే మనం గట్టిగా మాట్లాడితే వాళ్ళ శ్రేణులు నొచ్చుకుంటాయి, కానీ ఇదే జ్ఞానం ఇవాళ చెప్తున్న ఈ నొక్కు, ఈ సన్నాయి నొక్కులు ప్రతిపక్ష నాయకుడు ఉన్న రోజు గుర్తు రాలేదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమని ఆరోపించాడు? కేంద్ర పెద్దల దగ్గర ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాడు, ఈయనకున్న బలహీనతలతోటి. ఏం బలహీనతలు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన మీద ఈయనకు మళ్ళీ ఆయన కేసులు ఉన్నాయా? ఆయన మీద ఛార్జ్ షీట్లు నమోదయ్యి ఉన్నాయా? అయినా సరే రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారిని ఒక అసమర్థుడిగా చిత్రీకరించారు. చిత్రీకరించి నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను మెడలు వంచుతా అన్నారు. ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే 2019కి ముందు ఆ రోజు కూడా ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయి ఆధిక్యత ఉంది. మిగిలిన మిత్రపక్షాల మీద ఆధారపడి లేరు. తెలుగుదేశం సంఖ్యాబలం మీద వాళ్ళ ప్రభుత్వం మనుగడ సాగట్లా. ఎన్డీఏలో భాగస్వాములుగా వీళ్ళని కూడా ప్రభుత్వంలో అంతర్భాగంగా కొనసాగించుకున్నారు తప్ప, అధికార భాగస్వాములుగా కొనసాగించుకున్నారు తప్ప వీళ్ళ సంఖ్యాబలం మీద వాళ్ళ ప్రభుత్వం నడవట్లా. అయినా సరే మరి ఆ రోజు వీళ్ళ సంఖ్య తెలుగుదేశం సంఖ్యాబలం మీద భారతీయ జనతా పార్టీ ఆధారపడి లేదు. ఏం చేయగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు? ఆయన చేయగలిగే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే 2015 సంవత్సరం ఆగస్టు నెలలో చంద్రబాబు నాయుడు గారి డిమాండ్ మేరకు NITI Aayog chairman, central finance minister Arun Jaitley గారు, ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ నలుగురితోటి 3.5 గంటల పాటు సమావేశం జరిగింది. ప్రత్యేక హోదాకు ఒక రూట్ మ్యాప్ డిసైడ్ చేస్తున్నాము అని చెప్పని ప్రధానమంత్రి గారు స్వయంగా ప్రకటించడం జరిగింది.
అంటే చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి ప్రయత్నం జరగకుండానే అంతటి స్థాయి శిఖరాగ్ర సమావేశం అంటే మన దేశంలో అత్యున్నత స్థాయి అధికారులు వాళ్ళే కదా, ప్రధానమంత్రి, ఫైనాన్స్ మినిస్టర్లు వాళ్ళు కూర్చొని ఆ ఇష్యూ గురించి ఎక్సర్సైజ్ చేశారు అని అంటే ఇంక్లూడింగ్ నీతి ఆయోగ్ చైర్మన్తో కూడా ఒక రూట్ మ్యాప్ డిసైడ్ చేయండి అని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అవును.
ఆ స్థాయి ఎక్సర్సైజ్ జరిగింది. ఆ స్థాయిలో ఏ ప్రయత్నం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి జరిగింది? రాష్ట్ర అపరిష్కృతంగా ఉన్న అంశాల గురించి, విభజన చట్ట అంశాల గురించి, పెండింగ్ ఇష్యూస్ గురించి, తెలంగాణతో రిజల్వ్ అవ్వాల్సిన ఇష్యూస్ గురించి, ఇవాళ తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిల గురించి జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత మూలాన కృష్ణానదీ జలాల పునర్విభజనకి కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, నోటిఫై చేసింది. ఆల్రెడీ బచావత్ ట్రిబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 512 టీఎంసీలు ఆంధ్ర ప్రాంతానికి, 299 టీఎంసీలు తెలంగాణ ప్రాంతానికి కేటాయింపులు చేసినా కూడా తెలంగాణ ప్రభుత్వ డిమాండ్ మేరకు ఈ పంపకం కుదరదు, సమాన నిష్పత్తిలో పంపకం జరగాలి అని చెప్పని తెలంగాణ ప్రభుత్వం లేవనెత్తిన అంశాన్ని పరిగణలోకి తీసుకుంటూ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని పునఃపంపిణీ అంశం పరిగణలోకి తీసుకోండి, విచారణ చేయండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తూ నోటిఫై చేసింది. రేపటి రోజున ఒకవేళ అదే పరిగణలోకి తీసుకొని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సమాన నిష్పత్తిలో పంపిణీ చేస్తే ఆంధ్రప్రదేశ్కు జరగబోయే నష్టం 106.5 టీఎంసీలు. ఈ 106.5 టీఎంసీలు ప్రధానంగా ఎవరికి నష్టం జరుగుద్ది?
ఓకే.
దుర్భిక్ష రాయలసీమ ప్రాంతానికి. 52 స్థానాలు ఉన్న రాయలసీమలో 49 స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెడితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అదే రాయలసీమ ప్రాంతానికి చేస్తున్న న్యాయం ఇది. ఇంతటి సమర్థంగా ఈ 5 సంవత్సరాల పాటు ఆయన ప్రదర్శించిన పరిపాలనా దక్షత, ఆయన పోరాట స్ఫూర్తి మరొక్కసారి ఢిల్లీ పర్యటన చేసిన మూలాన ఎన్నికల నోటిఫికేషను 2 వారాల్లోనూ 3 వారాల్లో రాపోతున్న నేపథ్యంలో మహా అయితే తెలుగుదేశంతో మీరు పొత్తు పెట్టుకోమాకండి, తెలుగుదేశం వాళ్ళకన్నా మీకు మెరుగైన స్థానాలు మేము అప్పచెప్తాం, అసలు మా పార్టీ తరఫున నెగ్గిన వాళ్ళందరూ మీ మనుషులే కదా, ఇప్పటి వరకు మీకు ఏ అంశానికి సహకరించలేదు మేము, మీకు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మీకు సంబంధించిన అన్ని బిల్లులకి మేము మద్దతు తెలుపుతున్నాం కదా, మీరు ఇప్పుడు కొత్తగా తెలుగుదేశం వాళ్ళు ఎందుకు చేరదీస్తున్నారు? ఈ అంశాలు మాట్లాడుకోవటానికి తప్ప అంతకు మించి రాష్ట్ర అవసరాల రీత్యానో, రాష్ట్ర ప్రజలకు సంబంధించో, విభజన చట్ట అంశాలకు సంబంధించో, పెండింగ్ ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికో, రాష్ట్రానికి రావాల్సిన వనరుల గురించో ఏ స్థాయిలో కూడా
అంటే కేసులను మళ్ళీ ఏమన్నా తిరగదోడతారన్న ఒక భయం, ఈ విషయంలో లేవనెత్తే అవకాశం ఏమైనా చూడొచ్చు.
ఏదైనా సరే వ్యక్తిగత అవసరాలు, రాజకీయ అవసరాలు తప్ప ఇప్పటి వరకు ఆయనకున్న వ్యక్తిగత బలహీనతలకి ఇవాళ రాష్ట్రం బలిపశువుగా మారింది. రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజల్ని బలిపీఠం మీద ఎక్కించారు ఆయన. 5 సంవత్సరాల విలువైన కాలాన్ని, విభజన జరిగిన రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడిన రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, అటువంటి రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవడానికి కావలసిన మద్దతు ప్రజల నుంచి దక్కితే ఆయనకి, ఆయన మీద నమ్మకంతో ఆయనకి కల్పించిన ఎలివేషన్ పట్ల ప్రజలు ఆకర్షితులై, ఈ నిచ్చిన వాగ్దానాల పట్ల ఆకర్షితులై అంతటి భారీ మెజార్టీ 175 స్థానాలు ఉన్న సభలో 151 ఆయన కట్టబెడితే అంతటి విలువైన కాలాన్ని, 5 సంవత్సరాల కాలాన్ని సద్వినియోగం చేసుకోలేని ఒక నిస్సహాయుడు ఇవాళ ఈ 73 రోజుల్లో ఆయన వల్ల ఏదో వనగూరుద్ది అని చెప్పనే ఆశలు, అంచనాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేవు, వాళ్ళ పార్టీ శ్రేణులకే లేవు. ఎందుకంటే ఇవాళ నిన్నటి వరకు ఈరోజు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఎన్నికల తర్వాత ఆయన ప్రభుత్వం వస్తారాదా తర్వాత సంగతి, ఈ ప్రభుత్వ హయాంలో చిట్ట చివరి సమావేశాలు అంటే మనం హై స్కూల్లో ఉంటాం, 10th class farewell function ఎంత ఎమోషనల్గా ఉంటాం, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకొని ఉంటాం. ఆ స్కూల్ తోటి, ఆ స్నేహితులతోటి, ఆ టీచర్లతోటి ఆ అనుబంధం తెగిపోతూ ఉంటుంది. మన జూనియర్లు మనకు ఫేర్వెల్ ఫంక్షన్ ఇస్తూ ఉంటారు. అంటే ఒక ఎమోషనల్ డే. ఇవాళ చిట్ట చివరి సమావేశాలు, ఇవాళ చిట్ట చివరి రోజు కోరం లేక సభ వాయిదా పడింది. అంటే 175 స్థానాలున్న సభలో 1/10 షేర్ 18 మంది సభ్యులు హాజరుగాక సభ వాయిదా పడింది. అంతటి నిర్లిప్తత, ఉదాసీనత వాళ్ళ పార్టీ శాసనసభ్యుల్లో నెలకొంది. 151 మంది సభ్యులు వాళ్ళకుంటే 18 మంది సభకు హాజరు కాల, కోరం లేక ఇవాళ సభ వాయిదా పడింది. ఇది వైసీపీ పార్టీకి ఇంటర్నల్గా ఎదురవుతున్న పరిస్థితులు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో సృష్టించుకుంటున్న సంక్షోభం, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకే విశ్వాసం లేని పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో చాలా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న ప్రజలు పూర్తి నిరాశ నిస్పృహలతో ఉన్నారు.
సో ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం వైపు చూస్తుంది అనుకోవచ్చా ఫైనల్గా?
ఇప్పుడు రాజకీయ పార్టీలు రాజకీయాలే చేస్తాయి. ఎప్పుడైనా సరే గెలిచే గుర్రం మీద పందెం కట్టాలనుకుంటారు కానీ ఓడే గుర్రం మీద పందెం కట్టాలని చెప్పని ఎవరు అనుకోరు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి మీద భారతీయ జనతా పార్టీ పందెం కట్టింది. ఇవాళ 2024కి వాళ్ళ ప్రయారిటీస్ మారినాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే, చూద్దాం సార్ భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎలా ఉంటాయి అనేది. Thank you very much.